Pro Kabaddi season 12లో Telugu Titans యొక్క పర్ఫార్మెన్స్ని ఉద్దేశిస్తూ former Telugu Titans captain showman the raid machine Rahul Chaudhari కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నిన్నటి మ్యాచ్కి ముందు ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్నటువంటి రాహుల్ చౌదరి తెలుగు టైటన్స్పై తన ప్రిడిక్షన్ని వెల్లడించారు. రాహుల్ చౌదరి ఏమన్నారంటే, ఈసారి తెలుగు టైటన్స్ అద్భుతంగా పర్ఫామ్ చేస్తుంది. ఇద్దరు హుడా సాబ్లు కూడా తెలుగు టైటన్స్ని అత్యద్భుతంగా లీడ్ చేస్తున్నారు. కోచ్ కృష్ణన్ హుడా సాబ్ తెలుగు టైటన్స్కి అద్భుతమైనటువంటి వ్యూహాలతో ముందుకు నడిపిస్తుంటే, రైడర్ హుడా సాబ్ భరత్ హుడా రైడింగ్ పర్ఫార్మెన్స్తో తెలుగు టైటన్స్ యొక్క రైడింగ్ డిపార్ట్మెంట్ని చాలా చక్కగా లీడ్ చేస్తున్నాడు. సో ఈ ఇద్దరు హుడా సాబ్ల కాంట్రిబ్యూషన్ మరువరానిది. అండ్ తెలుగు టైటన్స్కి ఈ సీజన్ చాలా చాలా కీలకంగా మారబోతోంది. ఈ సీజన్ తెలుగు టైటన్స్దే. ఈసారి తాబేలు సామెతను అనుసరించి తెలుగు టైటన్స్ కప్ కొట్టే అవకాశం ఉంటుంది. టాప్ టీమ్స్ అన్నింటినీ కూడా మనం ఒకసారి చూసినట్టయితే వాళ్ళలో వాళ్ళు తలపడినప్పుడు ఒకసారి ఒక టీం గెలిస్తే మరోసారి మరో టీం గెలిచింది. బట్ ఈసారి మాత్రం తాబేలు సామెతని అనుసరించి తెలుగు టైటన్సే కప్ కొట్టబోతోంది. ఈసారి కప్ తెలుగు టైటన్స్దే అంటూ తన ప్రిడిక్షన్ని పంచుకున్నారు రాహుల్ చౌదరి. సో రాహుల్ చౌదరి ప్రకారం అయితే ఈసారి తెలుగు టైటన్స్ కప్ కొట్టబోతోంది భయ్యా. నిన్నటి మ్యాచ్లో 5 పాయింట్ల వ్యత్యాసంతో గుజరాత్ జైంట్స్ పైన గెలిచినటువంటి తెలుగు టైటన్స్ టాప్ 4 అవకాశాలని ఇంకా సజీవంగానే ఉంచుకుంది. రాబోయేటువంటి మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ని సైతం వీళ్ళు ఓడించారు అంటే కనుక ఖచ్చితంగా ఈసారి టాప్ 4కి క్వాలిఫై కాబోతోంది తెలుగు టైటన్స్. ఇలాంటి పర్ఫార్మెన్స్ని ప్లే ఆఫ్స్లో కూడా కనబరిస్తే ట్రోఫీ గెలవడం పెద్ద విషయం కాదని చెప్పాలి. అండ్ రాహుల్ చౌదరి బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. రాహుల్ చౌదరి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉన్నాడు తెలుగు టైటన్స్ కప్ కొట్టాలని. కాబట్టి ఈసారి రాహుల్ చౌదరి కోసమైనా తెలుగు టైటన్స్ ఫ్యాన్స్ కోసమైనా కప్ కొట్టి తీరాలి తెలుగు టైటన్స్. మరి అదే పనిలో హుడా సాబ్ ఉన్నారు, అదే పనిలో భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఆల్ the best చెప్పేసుకుందాం. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.